చ
ఏదైనా అంతే, మనం చేస్తే గంధ. ఇప్పుడు నిన్న మీటింగ్ లో కూడా చెప్పాను నేను, షెకావత్ గారిని పుష్ప మోసం చేసినట్టు శాండల్వుడ్ ఫామ్ ల్యాండ్స్ అని చెప్పి అమ్మేవాళ్ళు ప్రజల్ని మోసం చేస్తున్నారు అని నేను అంటున్నాను వాళ్ళకి.
నిలబెట్ట
బ్రదర్స్, మీకు అవగాహన లేక మీరు ఆ మాటలు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ శాండల్వుడ్ చెట్లు చూడండి, చేస్తే వస్తాయి. శాండల్వుడ్ చెట్లు వదిలేసి శాండల్వుడ్ చెట్లు మొక్కలు పాతేసి hyderabad లో పడుకుంటే గంధం చెట్ల నుంచి డబ్బులు రావు. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ దాని జాగ్రత్తలు తీసుకుంటూ పది సంవత్సరాల తర్వాత దాని సెక్యూరిటీ కూడా కొన్ని మనం పాటిస్తే అది హండ్రెడ్ పర్సెంట్ శాండల్వుడ్ అనేది కలప రూపంలో ఉన్న బంగారం, ప్రపంచంలో అత్యంత విలువైన కలపజాతి. గ్రాముల్లో అమ్మే కర్ర ఏదైనా ఉందంటే ఇదే. ఇండియన్ శాండల్వుడ్ కి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఖచ్చితంగా శాండల్వుడ్ నుంచి డబ్బులు వస్తాయి.
ఈ బ్లాక్ వరకు కొత్తది, మిగతా అన్ని ఎగ్జిస్టింగ్.
ఆ గ్రీన్ కలర్ లో ఉన్నాయన్నీ కూడా
తీయద్దు.
గ్రీన్ కలర్ లో ఉన్నాయన్నీ అవైలబుల్ ఉన్నట్లు లెక్క. అన్ని కూడా కంప్లీట్ గా మొత్తం అన్నిటి కూడా ప్లాంటేషన్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్లాంటేషన్ లేదు, ఇది ప్లాంటేషన్ చేయాలి.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. ఎన్ని ఏకర్స్ సార్ అది?
అది ఒక టెన్ ఏకర్స్ ఉంటుంది అక్కడ.
Ten acres.
అంటే మనం లంచ్ చేసి
లంచ్ చేసింది ఇదండి.
ఇది ఫామ్ హౌస్. ఇది ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఇటు వచ్చాము.
బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ
ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. ఈ బాక్స్ క్రికెట్ అన్న దగ్గర ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది ఇక ఈ గేట్ లోంచి ఇలా లోపలికి వస్తాము. ఇది ఎకరా నెంబర్ వన్ నైన్ టూ అని ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ వన్ నైన్ టూ ఇలా వెళ్తా లాస్ట్ వరకు. మళ్ళీ అటు కింద నుంచి ఇలా వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కౌంటింగ్ వస్తుంది అనమాట.
ఇక్కడ ఉన్నాం మనం. ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నాం కదా ఈ ఏరియాలో.
నాన్ ఇక్కడ కోళ్ళ షెడ్ ఇక్కడ ఉందన్నమాట. ఇది ఇది కోళ్ళ షెడ్, గేదెల షెడ్ దీంట్లో ఉంది.
ఆ రోడ్లో
గ్రీన్ ఉన్నాయని అవైలబుల్ అండి.
ఎస్,
ఎంత ఒక flat దీని
ఇది two forty two square yards, two guntas అంటాం.
టూ గుంటాస్
టూ థర్టీ సిక్స్ ఫీట్ ఇది రోడ్ ఫేసింగ్, లోపలికి సిక్స్టీ పాయింట్ వన్ ఉంటుంది.
సిక్స్టీ
పొడుగులు ఎక్కువ
టూ హండ్రెడ్ అంటే థర్టీ సిక్స్.
అరవై ఫీట్లు.
అన్ని రెక్టాంగిల్.
కార్నర్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీ ఉంటుంది, ఇది థర్టీ సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది.
వెనక్కి కట్టుకోవాలి కట్టుకుంటా ఇల్లు.
అంటే పదిహేను ఏళ్ళ వరకు కట్టుకోవడానికి ఏముండదు. కంప్లీట్ గా శ్రీగంధం చెట్లు పెంచడానికి అగ్రిమెంట్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కంపెనీకి ల్యాండ్ ఓనర్కి అగ్రిమెంట్ ఉంటుంది.
అది కంప్లీట్
మెయిన్ అగ్రిమెంట్ చేయడానికి గల కారణమే మాకు వద్దు ప్లాట్ ప్లాట్ ఉంది మాకు, నేను కన్వర్షన్ చేయించకపోవడానికి గల కారణం ఏంటంటే రెసిడెన్షియల్ లేఅవుట్గా ఇప్పుడు చేస్తాము, మన దగ్గర రెసిడెన్షియల్ ప్లాట్ కొన్నా ఆయన ఇష్టం ఏమైనా చేసుకోవచ్చు. నాకు చెట్లు అవసరం లేదా, నేను ఫామ్ హౌస్ కట్టుకుంటా, దోస్తులతో వచ్చి ఎంజాయ్ చేస్తాను, నా ఇంట్లో నన్ను ఎందుకు ఎంజాయ్ చేయను అని ఎవరైనా క్వశ్చన్ చేస్తే మన దగ్గర ఆన్సర్ ఉండదు. సో కంప్లీట్గా రెసిడెన్షియల్ వేరు, ఇది ఫామ్ ల్యాండింగ్ వేరు. సో మనం వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ. బట్ ఒక రెండు గుంటలు తీసుకుని నేను ఫామ్ హౌస్ కట్టుకుంటానంటే ఎలా ఉండదు అనమాట. ఖచ్చితంగా శ్రీగంధం చెట్లు పెంచడానికి అగ్రిమెంట్ ఉంటుంది.
వన్ ఎకరా తీసుకుంటే అలా ఉంటుంది.
వన్ ఎకర్ తీసుకుంటే ఉంటుంది.
ఎన్ని గుంటలు తీసుకుంటే ఫామ్ హౌస్ కి మనకు
అంటే హాఫ్ ఎకర్ వన్ ఎకర్ తీసుకున్న వాళ్ళకి ఎలా ఇస్తాం.
Farm house
ఇప్పుడు ఇలాంటి చెట్లు పెంచినవి ఏ ఏరియాలో ఉన్నాయి సార్?
ట్వంటీ గుంట్స్,
మన తెలంగాణ ఏరియాలో మీకు తెలుసు
ఇరవై గుంటలు.
పెంచుతున్నారు చాలా మంది, బట్
ఇరవై గుంటలు.
అంటే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా,
ఇప్పుడు హాఫ్ ఎకరా అంటే ఇరవై గుంటల్లో
ఐడియా లేదు అసలు నాకు.
అంటే
టోటల్
ఇప్పుడు farm house
కనీసం
ఐదు గుంటలు తీసేస్తారు.
half acre farm house కి ఓకే అంటున్నారు కదా, ఆ మొత్తం చెట్లు ఉన్నాయి కదా ఆల్రెడీ ప్లేస్డ్, మరి ఎలా అది ఎలా సాధ్యం?
ఇప్పుడు న్యూ ప్లాంటేషన్ దాంట్లో ఇప్పుడు దీంట్లో ఒకే దగ్గర హాఫ్ ఎకర్ వన్ ఎకర్ ఈ ప్లాంట్ పెద్ద చెట్లలో లేదు, అవైలబుల్ లేదు. సో ఇప్పుడు న్యూ ప్లాంటేషన్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఎకరం తీసుకున్న వాళ్ళకి ఒక రెండు గుంటలు అగ్రికల్చర్ నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ చేయించి వాళ్ళు కట్టుకోవడానికి స్కోప్ ఉంటుంది.
ఇంకా నీట్ ఒక two fifty three hundred square yards.
Two guntas three guntas చేపిస్తే కట్టుకోవచ్చు.
అదే త్రీ గుంట అంటే త్రీ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్.
మనం నాన్ అగ్రికల్చర్ యాక్టివిటీ చేయించాలి అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండే ఉండాలి. అగ్రికల్చర్ ల్యాండ్లో అగ్రికల్చర్ డెవలప్మెంట్ మనం చేయాలి.
ఉండాలి యాజ్ పర్ గవర్నమెంట్ కదా.
స్విమ్మింగ్ పూల్ అంటే అదే కదండి.
అయితే అయితే ఒక్కటి చేయండి sir, ఈసారి ఉత్తగా కొనుక్కొని మీ అగ్రిమెంట్ తీరేసరికి అప్పటికి రూల్స్ కూడా మారితే ఆ ఇల్లు కట్టుకునే పర్మిషన్ కూడా తెస్తారు కదా,
ఇదంతా కూడా ఈ six acres agriculture non agriculture conversion చేయించి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ఇప్పుడైనా ఇల్లు కట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు ఎకరా కొనుక్కున్నారు అనుకోండి, దాంట్లో మూడు గుంటలు కన్వర్షన్ చేయించుకుని మీరు ఇల్లు కట్టుకోవచ్చు. మీకు హౌస్ బిల్డింగ్ ప్లాన్ తీసుకుని పంచాయతీలు ఇస్తే పంచాయతీ నుంచి పర్మిషన్ ఇస్తారు. ఎల్ఆర్ఎస్ తీసుకోవచ్చు మీరు మీ ల్యాండ్కి. ఎల్ఆర్ఎస్ సిస్టమ్ అనేది గవర్నమెంట్ ఇచ్చింది కదా. సో ఆప్షన్
పది గుంటలు పావు ఎకరా అంటే మూడు గుంటలు ఇల్లు కట్టుకోవాలి.
మూడు గుంటలు ఇల్లు అండి, మూడు వందల అరవై గజాల్లో ఏమి ఇల్లు కడతాం?
ఏం ఇల్లు కట్టలేంలే కానీ నూట ఇరవై కలితే ఎక్కువ అవుతుంది
నూట ఇరవై గజాల ఇల్లు చాలా పెద్ద ఇల్లు అవుతుంది
మూడు వందల అరవై మూడు గజాలు.
అంతేలే, కరెక్ట్ అంతే.
సార్. ఒకటే సార్, ఏంటంటే మనం ఇలా పర్యావరణాన్ని కాపాడే విషయంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి సార్. సార్ కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ దొరకలేదు అన్నారు. కరోనా వచ్చినాక అయిపోయినాక అందరూ మర్చిపోయారు. ఎందుకు మరి ఐదు వందలు కట్టలు పెట్టుకుని వాసన ఎందుకు పీల్చలేదు ఎవరు? సో కొన్ని చేయాల్సినవి ఉన్నాయి సార్, కంపల్సరీ చేయాలి, కానీ మనం చేయట్లేదు అంతే.
సార్ ఆ చెప్పిన మాట్లాడుకోవడం బాగుంటుంది, ప్రాక్టికల్ గా ఎవరు చేయరు.
మాట్లాడుకోవడం బాగుంటుంది, తప్పట్లు కొట్టడం బాగుంటుంది, ప్రాక్టికల్గా వచ్చేసరికి ఎవరు చేయరు. ఆర్గానిక్ కావాలి అందరికీ, కానీ వంద రూపాయలు పెట్టి ఎవరు లీటర్ పాలు కొండు.
అంతే. ఉండు ఉండు.
అరే వంద రూపాయలు లీటర్ పెట్టి కొనకపోతే వాడు చేయలేటరా బాబు అంటే, భలే చెప్పేవాళ్ళే, మేము ఆ డైరీ నుంచి తెచ్చుకుంటున్నాం, ఈ డైరీ నుంచి తెచ్చుకుంటున్నాం అంటారు. సో
కొనటానికి కాదు, మళ్ళీ హాస్పిటల్లో లక్ష లక్షలు బిల్లు కట్టలేదు ఉంటారు, కానీ ఇక్కడ కాంప్రమైజ్.
అంతే. ఇంకా అది అది అందరి మైండ్ సెట్ అట్లాగే ఉంది.
అవును అవును,
అడగకుండా ఫ్రూట్స్ తెంపకూడదు. ఎవరిని అడిగి తెంపుతున్నారు మీరు? ఎవరిని అడిగారు?
నిన్న కూడా చెప్పారని మేము మైండ్లో పెట్టుకున్నాం.
మీరు ప్లాట్ కొన్నారు ఇక్కడ, మరి ఎందుకు ఎందుకు కట్ చేశారు? కట్ చేశారు, ఎవరిని అడిగి కట్ చేశారు? పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ. పర్మిషన్ తీసుకోకుండా ఎవరు ఎవరు వచ్చినట్టు వాళ్ళు చేస్తే, ఇక్కడ మేము వాటిని డెమో కోసం పెట్టాం, వచ్చిన వాళ్ళకి చూపించడానికి.
ఏ ఇచ్చాను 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 ఇచ్చాను
మీరు తెంపుకెళ్ళిపోతే వచ్చి ఆకులు చూస్తారా వచ్చిన వాళ్ళు? ఇవ్వాల్సిన అవసరం లేదు.
వద్దు వద్దులే.
ఫ్రూట్స్ కాదు నాకు కావాల్సింది, ఆ చెట్టుకి అది మెడలో నగ లాంటిది అనమాట.
తప్పు కదా.
అది కనబడాలి.
మన మెడలో గొలుసు లాంటిది చెట్టుకున్న మ్యాంగో. మీరు తెంపేస్తే ఎట్లా? అడగాలి కదా, ఎవరిని అడిగారు? మేము అసలు అది పెట్టిందే తినడానికి కాదంటలేదు, మీరు తీసుకుని తింటే నేను హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని, కానీ ఒక మాట అడగాలి.
ఇంకా వర్మ గారు, ఇంకా ఏమైనా క్వశ్చన్స్, క్లారిఫికేషన్స్?
సార్
మేడం ఎవరైనా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాతో మాట్లాడవచ్చు.
ఈ ఉసిరికాయలు కోసుకుంటాను సార్, ఇవి బాగున్నాయి.
ఉసిరికాయల గురించి చెప్పాలా? ఉసిరికాయల గురించి ఏం చెప్పాలి?
చెప్పండి. కోసుకుంటా అంటున్నానండి.
టైం పాస్ ఎంజాయ్ చేయడానికి ఆ కోసుకుని తినొచ్చు, ఎందుకొద్దు.
ఇవి కోసుకుందాం
ఏ చిన్నగా ఉన్నాయి సార్ అవి.
ఇంకా
అయ్యి అవి అట్లా అట్లానే.
ఏదైనా సార్ మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఈ ఉసిరి చెట్టు అండి, నేను బెంగళూరు నుంచి తెచ్చాను. ఉసిరి చెట్టు ఇక్కడ పెట్టండి రా అని చెప్పా. ఈ pipe water tank water supply చేస్తాం మేము, అక్కడ గీతల చెట్టు కాడికి వాటర్ వెళ్తుంది. మా వాళ్ళు ఏం చేశారు, ఆ చెట్టు కింద పడిపోయింది, దాని మీద ట్రాక్టర్ ఎక్కిచ్చేసారు. కరెక్ట్గా ఏలంత లావు కూడా లేదు అది, దాని కర్ర.
చిన్నగా అంటున్నా. మరి ఎల్జీ దగ్గర కూడా పెట్టేయండి.
ట్రాక్టర్ ఎక్కితే మొత్తం వెళ్ళిపోయింది, దాని తోలు ఏం లేదు అసలు, మొత్తం వెళ్ళిపోయింది. నాకు బాధ అనిపించింది అది చూసి. ఇంకా ఏం చేస్తాము ఇప్పుడు, పని వాళ్ళు పని చేయకపోతే కోపం వస్తుంది, తిడితే వాడికి కోపం వస్తుంది. పని చేయనందుకు తిట్టారని ఎవరు అనుకోరు.
అవును,
నేనేం చేశాను, తీసి తొవ్వి పెట్టానండి అక్కడ.
మళ్ళీ ఇంకో- అదే పెట్టారు మళ్ళీ.
ఆ తోలు ఎక్కడికైతే పోయిందో అది చచ్చిపోయింది.
పోయిందో మళ్ళీ సేమ్ పీస్.
ఆ తోలు కింద అతుక్కుని ఉంటుంది కదా, అక్కడ నుంచి కొమ్మ వచ్చి ఇంత సెట్ అయిందండి అది.
చ
ఏదైనా అంతే, మనం చేస్తే గన్న. ఇప్పుడు నిన్న మీటింగ్ లో కూడా చెప్పాను నేను, షెకావత్ గారిని పుష్ప మోసం చేసినట్టు శాండల్వుడ్ ఫామ్ ల్యాండ్స్ అని చెప్పి అమ్మేవాళ్ళు ప్రజల్ని మోసం చేస్తున్నారు అని నేను అంటున్నాను వాళ్ళకి.
నిలబెట్ట.
బ్రదర్స్, మీకు అవగాహన లేక మీరు ఆ మాటలు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ శాండల్వుడ్ చెట్లు చూడండి, చేస్తే వస్తాయి. శాండల్వుడ్ చెట్లు వదిలేసి, శాండల్వుడ్ చెట్లు మొక్కలు పాతేసి hyderabad లో పడుకుంటే గంధం చెట్ల నుంచి డబ్బులు రావు. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ దాని జాగ్రత్తలు తీసుకుంటూ పది సంవత్సరాల తర్వాత దాని సెక్యూరిటీ కూడా కొన్ని మనం పాటిస్తే అది హండ్రెడ్ పర్సెంట్ శాండల్వుడ్ అనేది కలప రూపంలో ఉన్న బంగారం, ప్రపంచంలో అత్యంత విలువైన కలపజాతి. గ్రాముల్లో అమ్మే కర్ర ఏదైనా ఉందంటే ఇదే. ఇండియన్ శాండల్వుడ్ కి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఖచ్చితంగా శాండల్వుడ్ నుంచి డబ్బులు వస్తాయి. ఎంత వస్తాయి, ఎలా వస్తాయి అనేది మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. అయితే అందరూ మోసం చేస్తున్నారంటే ఆ మాటలో కూడా తప్పుందని నేను అన్నాను.
జనాలు అలా ఉన్నారు.
శాండల్వుడ్ ఫామ్ ల్యాండ్స్ అని చెప్పి అమ్మే వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ చెట్లు పెట్టట్లేదు, వదిలేస్తున్నారు. మోసమే మరి అది.
ఇప్పుడు బెంగళూరు ఒక పక్కన ఉన్న ఆ, ఏరియా నుండి వస్తారు, మైసూరు అట్లా వస్తా అంటే బస్సులలో ఎక్కువ కూడా అమ్ముతా అంటారు సార్. అది కరెక్టేనా కాదా మరి?
అవి ఏంటంటే ఇంత ఇంత పెద్ద ముక్కలు రెండు వందలు ఐదు వందలకి అమ్ముతారు, అట్లకి స్ప్రే కొట్టేసి అమ్ముతారు.
ఆ,
అవి ఒరిజినల్ శాండల్వుడ్డే కానీ హార్డ్ వుడ్ కాదు.
కానీ అక్కడికి వెళ్ళగానే చూస్తారు.
ఇప్పుడు ఈ మన చెట్లు ఉన్నాయి, మన చెట్లు వాసన రాదు.
ఆ,
దొంగోడికి ఏం కావాలి? ఆ చెట్టుకు ఐదు వందలు వస్తే చాలు. మనకేం కావాలి? ఐదు లక్షలు కావాలి.
అవును.
ఐదు లక్షలు కావాలంటే దాన్ని పదిహేను ఇరవై ఏళ్ళు పెంచాల్సిందే. దొంగోడికి ఏముంది, దాన్ని నరుకుతాడు, ఇంత ముక్కలు నాలుగు వస్తే నాలుగు ముక్కలు కట్ చేస్తాడు, ఐదు ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఐదు వందలు కొట్టి అమ్మేస్తాడు, అది రెండు వేలు వచ్చేస్తుంది.